కుమురం భీం asifabad జిల్లాలో మహిళపై పెద్ద పులి దాడి చేయడం సంచలనమైంది. ఈ పెద్ద పులి దాడిలో ఆ మహిళ మృతి చెందింది. కాగజ్ నగర్ మండలంలోని బెంగాల్ క్యాంప్ 6వ నెంబర్లో గన్నారం గ్రామానికి చెందిన మోర్లే లక్ష్మి అనే మహిళపై పులి దాడి చేసింది. పులి సంచారంతో కాగజ్ నగర్ సమీప ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గతంలో పశువులపై కూడా పులి దాడి చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే జిల్లాలో పులి దాడిలో ముగ్గురు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఏనుగు దాడిలో ఇద్దరు మరణించారు. అయినా కానీ ఫారెస్ట్ అధికారుల నుంచి ఎటువంటి చలనము లేదని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీ విమర్శిస్తోంది. పెద్ద పులిని వెంటనే బంధించి తడోబా పులుల సంరక్షణ ప్రాంతానికి తరలించాల్సిందిగా విజ్ఞప్తి చేసింది. పులి దాడిలో చనిపోయిన లక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలని, మహారాష్ట్ర తరహాలో 15 లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు, 5 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు.